జర్నలిస్ట్ సోదరులారా మీకు నా గతాన్ని తెలుసు నా భవిష్యత్తు నేను ఎక్కడి నుంచి వచ్చాను కూడా మీకు తెలుసు ఈ రోజున మీరు రాస్తున్న విధానం నా బిడ్డ నన్ను కొట్టాడన్నారు ఎంత తప్పు ఈ రోజున నా బిడ్డ మీద కోపంతో అవును చెప్పచ్చు కాదు వాడు నా మీద చెయ్యతలేదు వాడు నేను ఘర్షణ పడ్డాను ఘర్షణ వేరు కొట్టుకోవడం వేరు గాయాలతో హాస్పిటల్కి వచ్చి కుంటుకుంటుగా నడిచాడు మళ్ళీ ఏమని పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పాడు ఎవరో ఇద్దరున్నారు వాళ్ళిద్దరూ మీద దాడి చేశారన్నాడు నా ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తుల గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పవలసిన అవసరం అతనికి లేదు హక్కు లేదు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలుసుకోవాల్సిన విషయం నా ఇంట్లో ఉండే వర్కర్స్ మీద నేను కంప్లైంట్ ఇవ్వాలి నువ్వు పర్మిషన్ లేకుండా నా ఇంట్లోకి నువ్వు చొరబడి ఈ ఇల్లు నాదంటూ ఇంట్లో పనిచేస్తున్న వర్కర్స్ మీద కంప్లైంట్ ఇచ్చావు అది ఎంతవరకు పోలీసు న్యాయమో రూల్స్ చూద్దావు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటికి వచ్చింది వాళ్ళకి రాశాను ఉత్తరం అయ్యా నేను సీనియర్ సిటిజన్ని నాకు రక్షణ లేకుండా ఉంది నా బిడ్డ వల్ల నా ఇంట్లో ఇచ్చి నా బిడ్డను పంపించేసి ఇది నా ఇల్లని వాళ్ళు నాకు సమాధానం ఇవ్వలేదు ఇవ్వకపోగా ఎవరిని పట్టించుకోలేదు ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి ఎవరిని రూల్స్ ప్రకారం నా బిడ్డ ఇంట్లోకి రాకూడదంటే మాకు హయ్యర్ డిపార్ట్మెంట్ హయ్యర్ అథారిటీ వాడు ఫోన్ చేశారు మీరు ఎవరిని స్టాప్ చేయొద్దండి బయట నుంచి ఎవరైనా వస్తే వాళ్ళని స్టాప్ చేయండి అన్నారు రెండు రోజుల నుంచి పది మంది ఇరవై మంది వస్తున్నారు వాళ్ళు అలా చూస్తున్న పడ్డారు వాళ్ళు ఫోటోలు తీసుకున్నారు వాళ్ళ మీద మళ్ళీ వదిలేస్తున్నారు ఎవరిని నిందించాలి బట్ ఐ గివ్ రెస్పెక్ట్ ది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరు ఏ అధికారి ఫోన్ చేశాడో ఆ అధికారికి ఏ డిపా ఏ పొలిటీషియన్ చేశాడో అది వాళ్ళకి వదిలేస్తున్నా కాబట్టి వాళ్ళు పోలీస్ కంలో ఇచ్చినా కూడా మేము సంబంధం లేదని అంటున్నారు కాబట్టి నేను నా బిడ్డను నిన్ను నాపు చేస్తున్నా నువ్వు ఇంటికి ఇంట్లోకి వచ్చే అధికారం నీకు లేదు నువ్వు వచ్చి నీ బిడ్డను తీసుకెళ్ళు సంతోషం నువ్వు రాలేదు నీ బిడ్డను జాగ్రత్తగానే చూసుకుంటావు టేక్ కేర్ యువర్ డాటర్ దట్స్ ఆల్ మీ అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయింది రేపు ఎల్ మీ అమ్మను పిలిపించి బాగైన తర్వాత ఇదిగో నువ్వు నీ కొడుకు బిడ్డను తీసుకెళ్ళి వాడికి అప్పచెప్పని చెప్తారు పోలీసు వాళ్ళ ఆధ్వర్యంలో ఇది హండ్రెడ్ పర్సెంట్ జర్నలిస్టు సోదరులారా పోలీస్ స్టాప్ పెట్టండి మీకు కుటుంబాలు ఉన్నాయి మీ యజమానులకు కుటుంబాలు ఉన్నాయి మీ కుటుంబాల విషయాలు మీ యజమానుల కుటుంబాల విషయాలు మేము ఎవరు జోక్యంగా గురించి మేము నటీ నటునం మాది తప్పుంటే నటుడుగా నన్ను ఫెయిల్ అని రాయండి నా నటన లేకపోతే రాయండి బట్ ఇంటి లోపల సందులో నుంచి చూస్తూ తప్పు చేస్తున్నామని ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాయకండి మీకు నా హృదయపూర్వక నమస్కారాలు ఇన్ని రోజులు హృదయపూర్వకంగా ఎంకరేజ్మెంట్ చేశారు ఆ ఎంకరేజ్మెంట్కు నమస్కారం చేసుకుంటూ ఐ లవ్ యూ ఆల్ ఐ లవ్ యూ పోలీస్ డిపార్ట్మెంట్ మీరు న్యాయంగా ధర్మంగా నడుచుకోండి ఎవరికి తొత్తుల్లాగా ఉండద్దండి అని మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఆల్ ది జర్నలిస్ట్ ఇక్కడ పులిస్టాప్ పెట్టండి పులిస్టాప్ పెట్టండి థ్యాంక్ యూ వెరీ మచ్